Noppinchaka Thanovvaka కథ. రచన సురేఖ పులి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. మీ వాళ్ళు ఇంకా నాకు ఇవ్వాల్సిన కట్నం ఇయ్యలేదు. అయినా ఇన్నాళ్ళు ఓపిక పట్టాను. మీ ఇంటికి పోయి ఏం చెప్తావో నీ ఇష్టం. మనం అన్యోన్యంగా కాపురం చేయాలంటే మాత్రం నా బాకీ పూర్తిగా చెల్లించాల్సిందే, కటువుగా కృపాకర్ భార్య మయూరితో అన్నాడు. ఇప్పటికే ఈ టాపిక్ అనేకసార్లు తర్కించుకున్నాం. మన పెళ్లి కుదిర్చిన మీ పేరెంట్స్తో ముఖాముఖి మాట్లాడతాను. మీ లిమిట్ ఓన్లీ ఎస్ నో వరకే అన్నారుగా. టైం లేక చెప్పాల్సిన మాటలు చెప్పి బ్రేక్ఫాస్ట్ లంచ్ బాక్స్లో సర్దుకుని స్కూటీ ఎక్కి ఆఫీసుకు బయలుదేరింది. భర్తకు ఇచ్చే మర్యాదేనా? ఈ రోజుల్లో భార్యలు ఒద్దిగ్గా ఎందుకు లేరు? కృపాకర్ మనస్సులో సగటు ప్రశ్న. మనస్సు మళ్ళింది. హలో, నువ్వు చెప్పినట్లే అడిగానమ్మా. విసురుగా మీతో మాట్లాడతానని ఆఫీస్కు వెళ్ళిపోయింది. మాతో వద్దు, నువ్వే తేల్చుకో, మా వరకు తీసుకురాకు. నా మాటకు విలువలేదమ్మా. పైగా సివిల్స్ పాస్ అయి గవర్నమెంట్ జాబ్ కదా, మరీ రాద్ధాంతం చేస్తే బాగోదేమో నసుగుతూ అన్నాడు. నువ్వు మగాడివి, ముందు గుర్తుపెట్టుకో. నీ దారిన నువ్వు ప్రయత్నించు. 25 లక్షలు ఎందుకు వదులుకోవాలి? నేను చెప్పేది అర్థమవుతోందా? అర్థమైందమ్మా, ట్రై చేస్తాను. ఆఫీస్కు టైం అవుతోంది, తర్వాత మాట్లాడతాను. ఫోన్ పెట్టేశాడు. సుశీల, నువ్వు మాట్లాడేది చిన్నబ్బాయితోనేనా? పురుషోత్తమరావు అన్నాడు. నేను చేసింది ఆర్డినరీ కాల్ అయినా మీరు వీడియో కాల్ చూసినంత ఈజీగా కనుగొన్నారు. నవ్వు ముఖానికి పురుముకుంది. నువ్వు ఏదైనా మాట్లాడు, కానీ పిల్లల్ని దురాశ వైపు దారి మళ్ళించుకు. ఇందులో దురాశ ఏముందని? వాళ్ళు కట్నం ఎగ్గొడితే గుర్తు చేసి వసూలు చేస్తే తప్పేంటి? ప్రశ్నకు బదులిచ్చాడు. గుర్తు తెచ్చుకోవాల్సిందే వాళ్ళు కాదు, మనం. ముఖ్యంగా నువ్వు. గతంలోకి లాక్కెళ్ళాడు. వైజాగ్ సొంతింట్లో ఉంటున్న పురుషోత్తమరావు సిటీ మున్సిపల్ ఆఫీసులో అధికార పదవితో సుఖంగా ఉన్నాడు. పెద్దబ్బాయి కరుణాకర్ IT ఉద్యోగంలో స్థిరం కాగానే ప్రేమించుకుంటున్న పూజను రిజిస్టర్ పెళ్లి చేసుకుని కెనడా దూరమై అప్పుడప్పుడు నేను మీకు దగ్గరవాడినే అంటూ ఫోన్ చేస్తాడు. ఫలితంగా కృపాకర్ని సుశీల కీ బొమ్మగా మలుచుకుంది.
మీ ఉద్యోగం హోదా విని అంతా జెల్సీ అవుతున్నారు. కానీ ఏం లాభం? జీతం రాడు తప్ప నవరత్నాలు ఎరుగునని అవకాశం చిక్కించుకొని సుశీల రొదల రణం సాగించేది. తినగ తినగ వేము తీయగనుండు. పురుషోత్తమరావు చేదైన లంచాలు లాంఛనప్రాయంగా మొదలెడి తీపి చూరగొన్నాడు. లంచం నలుపు తెలుపు కలుపుతో తీగలల్లి తీయనైన వేప చేదై ఉద్యోగం ఊడింది. చింత చచ్చినా పులుపు చావలేదు. సుశీల కృప మీద ఆశల పందిరి అల్లుకుంది. భారతదేశ జనాభా గణాంకాలు అమ్మాయిల కొరత గ్రాఫ్ విదితమే. నలుపు చరిత్ర తెలియవచ్చి పెళ్లి సంబంధాలన్నీ మాయమై విసిగిపోయి గొంతెమ్మ కోరికలు పూడ్చి వచ్చిన అమ్మాయిని సహృదయంతో ఆహ్వానించు క్రమంలో కట్నం ఏమాత్రం ఇచ్చుకోగలరు? ఏమీ ఇవ్వలేమండి. కులగోత్రాలు రాసులు కుదిరాయి. ఒకరినొకరు ఇష్టపడ్డారు. ఏదో కొంత కట్నం ఇవ్వకపోతే ఎలా చెప్పండి? సుశీల తరఫు పెద్ద మనిషిగా వచ్చిన గంగారాం, ఆయన సతీమణి కాంతమణి వంత పలికారు. అటు నుయ్యి ఇటు గొయ్యి. ఒప్పుకునేంత ఆర్థిక స్తోమత లేదు. ఒప్పుకోకపోతే మంచి సంబంధం, అబ్బాయి బాగున్నాడు, ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం, తల్లిదండ్రులు తప్ప ఆధారపడిన వాళ్ళు ఎవరూ లేరు. క్యాన్సిల్ అయితే ఎలా? వాగ్దేవి, వరుణ్ సందిగ్ధత. వాగ్దేవి హాల్ నుండి బెడ్రూంలోకి వెళ్ళి మంచానికే పరిమితమైన మామగారిని గుట్టుగా సంప్రదించింది. అంచెనిష్ఠూరం కన్నా ఆదినిష్ఠూరం మేలు. ఇది కాకుంటే మరోటి. కట్నం తీసుకునేవాళ్ళు మనకు వద్దు. బీపీ మాత్రలు క్రమం తప్పకుండా వేసుకున్నా మామగారి బ్లడ్ ప్రెషర్ హెచ్చింది. నో డౌరీ క్యాప్షన్కు వాళ్ళు అంగీకరించి 11th అవర్లో నాన్సెన్స్, వద్దు వదినా, ప్లీజ్ క్యాన్సిల్ చిటపట్లాడింది మయూరి. టీ బిస్కెట్స్తో హాల్లోకి ఎంట్రీ ఇస్తూ వరుణ్ వైపు తల అడ్డంగా తిప్పుతూ సైగ చేసింది. ఏం నిర్ణయం తీసుకున్నారు? పురుషోత్తమరావు ఆతృత. మనం బియ్యం అందుకోవడం కంటే పరిచేస్తులుగా ఉందామని. వరుణ్ వాక్యం పిడుగులా వినిపించి నివ్వెరపోయి సుశీల కొద్ది పక్కగా నడిచి కొడుకుతో ఫోన్లో మాట్లాడి వచ్చింది. మీ సాంప్రదాయమైన నాగరికత అమ్మాయి ఎంతో నచ్చాయి. ఉన్న పళంగా కాకుండా మెల్లిగా వాయిదాల్లో కట్నం చెల్లించండి. కానీ సంబంధం వద్దనుకోవడం బాగాలేదండి. గంగారాం గొంతు గరగరలాడింది.
పెళ్లి అనే శుభకార్యం జీవితాంతం సంబంధించిన విషయం. ఆ అడుగు జాగ్రత్తగా వేయాలి. పెళ్లి సంబంధం నిర్ణయించినప్పుడు స్థితిగతులు, సంప్రదాయాల విషయాల్లో సౌమ్యం ముఖ్యం. విచక్షణ పాళ్లు ఎక్కువ మోతాదులో ఉండాలి. మా భుజాలు మోయలేని బరువు మేము తీసుకోలేం. వరుణ్ వడగళ్ళు కురిశాడు. నెత్తిమీద నీటికుండ చిల్లు పడ్డట్టు ఉబికిన కన్నీటిని అదుపు చేసుకుంటూ సుశీల హాల్ నుండి బెడ్రూమ్ వైపు నడక అనే పరుగు పెట్టింది. వెనువెంటనే కాంతామణి, వదినా ఎందుకు బాధపడతారు, మనం వేరే చూద్దాం అంటూ ఓదారుస్తూ వెంబడించింది. బెడ్రూంలో కూర్చున్న తండ్రి కూతుళ్ళిద్దరూ వీరి హఠాత్ ఆగమనంతో లేచి, ఏమైంది, ఎందుకని ఏడుస్తున్నారు అన్నారు. కాంతామణి, మా వదిన ఎన్నో ఆశలు పెట్టుకుంది మీతో వియ్యం ఖాయం చేసుకోవాలని, కానీ మీ వాళ్ళు ముందుకు సాగనివ్వడం లేదు. దుఃఖధ్వని పరిమాణం పెరిగింది. ప్రకాశరావు తట్టుకోలేక, మీరు ఏడిస్తే సమస్య పూడ్చుకోదు. ముందుగానే మేము మా స్థితి విన్నవించాం. పైగా కట్నం మా మనోభావాలకు విరుద్ధం. మా కోడల నుండి పైసా ఆశించలేదు. ఇప్పుడు నా ఇల్లు స్వర్గసీమ. నా బిడ్డను కూడా అలాగే చూడాలని కోరిక. కొన్ని క్షణాల అనంతరం ఎక్కిళ్ల ఏడుపు ఆగింది. మీరు పెద్ద మనసున్నవారు, ఇంత చల్లగా మాట్లాడుతూ ఉంటే ఇంకా వినాలని ఉంది. నా మాట ఒక్కటి కాదనకండి. చెప్పండి. సుశీల బదులు కాంతామణి జవాబిచ్చింది. మా వదిన పేరుకు తగ్గట్టు సౌశీల్యవతి. మా వారు అదే బయట కూర్చున్న గంగారాం గారికి అన్నీ ఎస్ అనే సమాధానాలు కావాలి. కనుక దయచేసి వారి ముందు మాత్రం కట్నం ఇస్తామని ఒప్పుకోండి ప్లీజ్, అంతే. అష్టలక్ష్మి అయిన కోడల్ని ధనంతో తూచలేం. నాకెందుకండి మీ డబ్బు? పైగా హైదరాబాదులో గవర్నమెంట్ జాబ్, కళ్ళకద్దుకొని కన్యాదానం స్వీకరిస్తాం. సుశీల గ్యారంటీ ఇచ్చింది. ఉద్దేశం నిర్ధారణ అయితే దేవేంద్ర భవనం కూడా దయ్యాల కొంపే. ఆడపెళ్లి వారిని తప్పుపట్టే ఆనవాయితీ. ఎలా వేగుతావమ్మా ఈ నసాబుసా అత్తతో అన్న అనుమానంతో సాగనంపారు. గవర్నమెంట్ జాబ్ అంటే కామధేనువు అని హైదరాబాద్కు ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు. హలో మయూరి, చీకటి పడుతోంది, ఇంకా రాలేదేమిటి? నేను మా పుట్టింటికి వెళ్తున్నా, ఇంకో 5 నిమిషాల్లో బస్సు కదులుతుంది. అదేంటి అంత సడన్ డిసిషన్? కొంచెం ముందుగా చెబితే నేను వచ్చేవాడిని. ఏమైంది, నీ ఆరోగ్యం ఓకే కదా? I'm fine. ఇన్నాళ్ళు ఓపిక పట్టాను. మీ ఇంటికి పోయి నీ ఇష్టమని నువ్వేగా అన్నావు, అందుకే ఇష్టంగా వెళ్ళి ఇష్టమున్నప్పుడు వస్తాను. అరే, మన మధ్య ఎన్నో అనుకుంటాం, అన్నిటినీ సీరియస్గా తీసుకుంటే కాపురం చేయగలమా? ప్లీజ్ బస్సు దిగేసి వెయిట్ చెయ్యి, వితిన్ నో టైం వస్తాను.
బస్ కదిలింది. బై. మయూరికి కోపం వచ్చిందంటే కోటలు దాటుతుంది. కృపాకర్ ఆలోచనల్లో అల్లుకుపోయాడు. ఇద్దరి మధ్య అరమరికలు, ఆర్థిక ఇబ్బందులు లేవు. మన్మథ సామ్రాజ్యంలో ఎవరికి వారే సాటి. అన్ని విధాలా దైవమిచ్చినా తా మెచ్చిన నెచ్చెలిని అప్పుడప్పుడు కట్నం ముల్లుకర్రతో గుచ్చడం ఔన్నత్య శూన్యత నిదర్శనం. అమ్మకు డబ్బు ఆశ ఉండొచ్చు. ఉన్న పళాన నేనెందుకు స్పందించాలి? ఉన్నదాంట్లో తృప్తిగా కాలం గడపక మా ఇద్దరి మధ్య పెట్రోలు పోసి నేనెందుకు అగ్గితో తలకొరివి పెట్టుకోవాలి? అమ్మ ధనదాహంతో కన్నభేరిని తూట్లు పొడిచే మాటలను విన్న నేను మరో చెవి నుంచి ఉద్వాసన చెప్పక నా బుర్రలో బూజు పట్టించుకోవడం అవసరమా? అమ్మ ఆజ్ఞ ఇవ్వగానే శిరసావహించడం అలవాటై మయూరిని ఇరుకున పెట్టానే గాని అన్యథా కాదు. అంటే ఒకరిని సంతోషపెట్టడం కోసం మరొకరిని బాధపెట్టే తత్వమా నాది? ఛీ, ఇది పద్ధతి కాదు. రాబో రోజుల్లో నేను హెడ్ ఆఫ్ the family. ఇప్పుడు లేని ఆదర్శం అప్పుడెలా అబ్బుతుంది? నొప్పించక తానొవ్వక ఎక్కడ టాపిక్ అక్కడ మేనేజ్ చేయాలి. ప్రైవేట్ కంపెనీ మేనేజర్ పోస్ట్ అనగానే మురిసిపోయాను. మేనేజ్ చేయడమంటే మురిపం కాదు, మెదడుకు పని. మెలకువగా మెరవాలి. నా సహజీవన సమవుజ్జీ విశ్వాసాన్ని గెలవాలి. ముసిరిన ఆలోచనలతో నిద్రరాక తల భారంగా ఉంది. టైం 3 కావస్తోంది. ఆన్లైన్లో వైజాగ్ బస్సుల్లో స్లీపర్ లేవు, అన్నీ సిట్టింగ్. అదే సిట్టింగ్ ఇంకొంచెం విలాసవంతంగా వెళ్ళొచ్చు. నా కోసం నేను సుఖపడాలి. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి వందే భారత్ ట్రైన్ మధ్యాహ్నం ఉంది. లేని హుషారు కదం తొక్కింది. వేడి నీళ్లకు అలవాటు పడ్డ శరీరాన్ని చన్నీళ్లతో ముఖం కడుక్కొని ఎప్పుడూ చేసే వ్యాయామం కానిచ్చి ఇల్లంతా శుభ్రపరిచి షవర్ స్నానం తర్వాత బాలభానుడికి మొక్కుకున్నాడు. విరిసిన పూలతో సోమశేఖరుని అలంకరించి దీపం వెలిగించాడు. ఇది వరకటి సోమరితనం ఏమైంది? ఇవన్నీ మయూరి చేసేది. అందుకే అన్ని పనుల్లో శక్తివంతంగా ఉండేది. హుషారుగా ఆఫీసుకెళ్ళి జరిగిన పనుల్లో తప్పులు ఎత్తి చూపలేదు. జరగని పనుల్లో చిరాకు పడలేదు. చిరునవ్వుతో భుజం మీద చేయి వేస్తూ భుజం తట్టి సరిచేస్తున్నాడు. నాణ్యత సరితూగే హామీలకు షేక్ హ్యాండ్ ఇస్తూ మెచ్చుకున్నాడు. కృపాకర్ సమైక్యతకు స్టాఫ్ ఆనంద ఆశ్చర్యులయ్యారు. మయూరి, ఏదైనా గుడ్ న్యూస్? లేదు వదినా, మిమ్మల్ని చూడాలని వచ్చాను. నేను రావడమే గుడ్ న్యూస్. అవుననుకో, కనీసం ఫోన్ కూడా చేయకొస్తే.
నువ్వు గుడ్ న్యూస్ దాచిపెట్టి నన్ను అడుగుతున్నావు. Anyways congrats. Thanks, నేనే చెబుదామనుకున్నా, మీ అన్నయ్య చెప్పేశాడు. మా మధ్య నో సీక్రెట్స్. నవ్వుతూ వాగ్దేవిని హత్తుకుంది. నాన్నను పలకరించడానికి వెళ్ళింది. ట్యాబ్లెట్ మహిమ కాబోలు మంచి నిద్రలో ఉన్నారు. రీడింగ్ టేబుల్ పైన అటూ ఇటుగా ఉన్న మ్యాగజైన్స్ సర్దింది. అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని అని చెప్పలేక నో సీక్రెట్స్ అని వదినతో అబద్ధం చెప్పింది. సంతోషం అందరికీ పంచాలి, దుఃఖం మాత్రం అమ్మా నాన్నలతో. కానీ నాన్న ఆరోగ్యం అంతంత మాత్రం. అత్తారింట్లో కట్నం పిశాచని ఎలా చెప్పను? మీ పేరెంట్స్తో ముఖాముఖి మాట్లాడాలి అని వచ్చాను. కానీ ఇక్కడ ఇంట్లో అందరినీ సమావేశపరచాలి. ఈ ఆవేశపూరితమైన సీన్ ఆందోళన కలిగిస్తుంది. నిస్సత్తువ ప్రవాహంలా ముంచేస్తున్న నీరసం. వదిన ఇచ్చిన కాఫీ వల్ల రిలాక్స్ అయింది. నాదే తప్పు. ఆనాడే కొంచెం కఠినంగా ఉండి ఈ పెళ్లి క్యాన్సిల్ చేస్తే బాగుండేది. ప్రకాశరావు నిద్రలేచి మయూరిని చూసి చాలా ఆనందపడ్డాడు. నా పట్ల సుహృద్భావంతో ఉన్న వీరిని క్లేశపరచడం న్యాయం కాదు. సమయం చూసి వరుణన్నయ్యతో చెప్పి నాన్నకు తెలియకుండా జాగ్రత్త తీసుకోవాలి. నాన్న మెల్లిగా గోడవారుగా ఉన్న ఈజీ చైర్లో కూర్చున్నారు. మనసులోని మాట నవ్వుతున్న అమ్మ ఫోటోతో చెప్పుకుంది. మానసిక ఒంటరి జీవితం దుర్భరం. కృప మంచివాడు అని సర్దుకున్నా ఇంటి నుంచి ఫోన్ రాగానే మారిపోతాడు. మళ్ళీ మామూలు స్థితికి రావడానికి టైం పడుతుంది. ప్రతిసారి ఇదే గోల. కుదురుగా ఉండలేమా? 1000 ప్రశ్నలు, 1,00,000 అనుమానాలు. స్నానం చేసి, వదినా ఈరోజు నేనే వంట చేస్తా, నేను ఉన్నన్ని రోజులు నీకు రెస్ట్ అంది. నేను నీకు విషయం చెప్పాలి, ఏమీ అనుకోవద్దు. మన మధ్యలో అనుకోవడం లేవదినా. నాకు ఈ మధ్య కొంచెం నలతగా వికారంగా ఉంటుంది. కొన్ని రోజులు ఇక్కడే ఉండగలవా? నువ్వింత ప్రాధేయపడుతూ అడగాలా? ఉంటాను. పుట్టింటికి వెళ్తానంటే మీ అన్నయ్య ఒప్పుకోవడం లేదు. ఎందుకు ఒప్పుకోవడం లేదో కూడా చెప్పాలి, వరుణ్ కల్పించుకున్నాడు. మరేం లేదు, అమ్మకు ఈ మధ్య ఆరోగ్యం బాగాలేదు. అవునా, ఏమైంది? చూపు తగ్గింది, కాళ్లవాపులు, కూర్చుంటే నిలవడం కష్టం, నిలుచుంటే కూర్చోవడం కష్టం. మనిషిని పెట్టుకుని కాలం గడుపుతోంది. అమ్మకు భారం కావద్దని ఇక్కడ ఉందామనుకున్నా. వదినా, నాకు సంజాయిష్ ఎందుకు, నేనుంటాను. అదే మరి నీ ఆఫీస్? సెలవు పెడతా. ఒక మాట బావగారితో చెప్తే బాగుంటుందేమో, వరుణ్ సందేహం. చెప్తాను, అయినా నేను తీసుకున్న నిర్ణయాన్ని కృప కాదండు. It's okay. నిన్ను ఎలా అడగాలో, నీ నుండి మాకు కావలసిన జవాబు వస్తుందో రాదో అని మేమిద్దరం చాలా తికమకపడ్డాం. Thanks. Vagdevi మాటల్లోనే కాదు, కళ్ళల్లో కృతజ్ఞత. మాట మాత్రం చెప్పక సడన్గా ఇలా వచ్చావేం కృప?
మయూరి తోడుగా వచ్చాను. తను అటు వెళ్ళింది, నేనిటు. ఇద్దరూ కలిసి వచ్చి ఇక్కడ విడిపోవడం ఏమిటి? పురుషోత్తమరావు నచ్చని మాట అనేశారు. నాకు మిమ్మల్ని చూడాలని ఆతృత, మయూరికి వాళ్ళ వాళ్ళని అంతే. సరే, ఫ్రెష్ అయి టిఫిన్ తిను. తల్లికి కొడుకు ఆకలి ముందుగా కనిపిస్తుంది, ఆ తర్వాతే అన్నీ. టిఫిన్ చేసి మయూరితో ఫోన్లో మాట్లాడాలని ఇక్కడ ఫోన్ డిస్టర్బెన్స్ చాలా ఉంది. వరండాలకు వెళ్ళాడు. వెనువెంటనే సుశీల కూడా వచ్చింది. కలిసే వచ్చారు. అప్పుడే ఫోన్లు. మనకి రావాల్సిన డబ్బులేమైనా వచ్చే దారి దొరికిందా? సహనానికి సున్నా చుట్టింది. ప్రేమగా భుజాలు పట్టుకుని, అమ్మ, మయూరి వాళ్ళు కట్నం వద్దన్న పెళ్లి సంబంధాలకే ప్రాధాన్యత ఇచ్చారు. అంపకం మ్యాట్రిమోనియల్ వాళ్ళు ఆదర్శవంతమైన వివాహం చేసుకున్నామని ఇద్దరి మ్యారేజ్ ఫోటో జత చేస్తూ 2 వాక్యాల్లో ఒపీనియన్ అడిగారు. ఆ వివరాలన్నీ ఇచ్చామనుకో బెస్ట్ కపుల్ అని ప్రశంసాపత్రం కూడా ఇచ్చారు. నీకు డబ్బులు కావాలంటే నేను ఏదైనా లోన్ తీసుకుని ఇస్తాను. అవునా, కంగ్రాచులేషన్స్. లోన్లు డైమండ్లు వద్దు, పద నాన్నతో చెప్పాలి ఉత్సాహంగా అంది. శ్రీమతి ఫోన్ ముచ్చట్లు తృప్తి తీరలేదు. ప్రత్యక్ష ఏకాంతం కోసం సాయంత్రానికల్లా ముందున్నాడు. ఎంతో ఆప్యాయతతో నిండిన ఆ స్పర్శ సేద తీరుస్తున్నట్లు ఉన్నది. ఇరువురి ప్రవర్తనలో సాన్నిహిత్యం, సరళత్వం కనిపిస్తున్నాయి. ఆమె మెడ వంపులో తల దించుకున్నాడు. అంతటా నిశ్శబ్దం, మనోహరమైన ప్రశాంతత. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTelugukathalu.com visit చేయండి. Thank you.